సో ఫ్రెండ్స్ మనకు ఈ షార్ట్ లో మనం బుక్స్ అండ్ రైటర్స్ గురించి నోమ్ కి రాసిన పుస్తకం స్ట్రక్చర్స్ నోమ్ సింటాటిక్ కి రాసిన సింటాక్టిక్ స్ట్రక్చర్స్ ఆస్పెక్ట్స్ అదేవిధంగా డేనియల్ గోల్మెన్ రాసిన పుస్తకం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ డేనియల్ గోల్మెన్ రాసిన పుస్తకం ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వై యూక్యూ ఈస్ మోర్ ఇంపార్టెంట్ ఐక్యూ కూడా అంటారు ఇమోషనల్ ఇంటెలిజెన్స్ సోషల్ ఇంటెలిజెన్స్ రాబర్ట్ స్టెన్బర్గ్ ద ట్రయార్కి మైండ్ సక్సెస్ఫుల్ ఇంటెలిజెన్స్ తర్వాత కింద చూస్తున్న అవార్డ్ గార్డెనర్ ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ ద దేరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అవార్డ్ గార్డెనర్ రాసిన పుస్తకం ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ దీ ఆ మల్టిపుల్ ఇంటెలిజెన్స్